ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల కురుక్షేత్రంలో ఆయుధాలన్నింటికీ పదును పెట్టేసి ఇక నెక్స్ట్ మరి కథన రంగంలోకి దూకేశారు, పూర్తిగా సంసిద్ధులై ఉన్నారు. అటువైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారేమో తీవ్ర గందరగోళంలో ఉన్నారు. ఈ గందరగోళం వాళ్ళ పార్టీ శ్రేణుల మీద, నాయకుల మీద తీవ్రంగా పడుతుంది. వాళ్ళలో ఒక రకమైనటువంటి నిస్తేజం, ఒక రకమైనటువంటి అసహనం. అరే ఇప్పుడు మనం నెక్స్ట్ ఎన్నికల్లో గెలవబోతున్నామా లేదా, మనోళ్ళు ఎన్నికల కంటే ముందే చేతులు ఎత్తేసే పరిస్థితి ఉందా, అసలు ఏం జరుగుతుంది, ఏమీ ప్రకటించరా, పొత్తులు ఎన్ని సీట్లు ప్రకటించరా, అసలు ఎన్నికలు సమాయత్తమయ్యాము అనే మెసేజ్ అన్న జనానికి పంపించకపోతే వాళ్ళు ఎలాంటి ఫీలింగ్ పెట్టుకుంటారు ఈ రెండు పార్టీల మీద జనం అని చెప్పి టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, వీళ్ళ శ్రేణులు ఫుల్ ఒత్తిడి ఉంది చంద్రబాబు మీద, పవన్ కళ్యాణ్ మీద. సో అటు బీజేపీ ఇప్పుడే తెలుస్తుందో లేదో తెలియట్లేదు. అండ్ 28న తాడేపల్లిగూడెంలో ఇద్దరు కలిసి ఒక భారీ బహిరంగ సభ పెట్టుకున్నారు. ఆ బహిరంగ సభకు ఇద్దరి క్యాడర్ను అక్కడికి తీసుకొని రావాలి అంటే మనం కూడా ఎన్నికలకు సమాయత్తమవుతున్నామనే సంకేతాలు పంపించాలి, మీద ఒత్తిడి తగ్గించుకోవాలి. ఇదంతా చేయాలంటే ఏం చేయాలి? రెండు పార్టీల నుంచి ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తారో తర్వాత మాట్లాడుకుందాం. అందుకని చెప్పి ఇప్పుడు ఏం చేద్దాం, ఎన్నో కొన్ని సీట్లు ప్రకటిద్దాం, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని, ఏ 2 3 5 6 ఎన్నో కొన్ని ప్రకటిద్దాం. సో that మనం కూడా ప్రొసీజర్ స్టార్ట్ చేసాం, మనం కూడా కథన రంగంలో కత్తులు తిప్పడానికి ప్యాడ్లు కట్టుకొని రెడీ అయ్యాం అనే సంకేతాలు ఇటు మన పార్టీ శ్రేణులకు పంపిద్దాం, జనానికి కూడా పంపిద్దాం అని చెప్పి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నిర్ణయం తీసుకొని ఈరోజు ఒక మంచి రోజు అని చెప్పి, ఏదో 11:40 మంచి ముహూర్తం ఉంది అని చెప్పి అంటూ ఉన్నారు. సో ఆ ముహూర్తానికి రెండు పార్టీల నుంచి మరి ఎంతమందిని ప్రకటిస్తారో తెలియదు, అభ్యర్థులను అయితే ప్రకటించాలి అని. ఏముందిలే, ఇప్పటికే ఫర్ ఎగ్జాంపుల్ అరకు, మండపేట టీడీపీ పోటీ చేస్తుంది అని చెప్పి చంద్రబాబు ప్రకటించారు. మనం కూడా ప్రకటిద్దామని చెప్పి జనవరి 26వ తేదీన, ఇంకా 2 రోజులు అయితే నెల అవుతుంది, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆయన ఎక్కడెక్కడ ప్రకటించారు, రాజోలు, రాజానగరం అని చెప్పి ప్రకటించారు. సో ఎటు సీట్లు ప్రకటించారు కాబట్టి ఆ రెండు చోట్ల అభ్యర్థుల పేర్లు ప్రకటిస్తే సరిపోతుందేమో, అంతేనా? ఒకవేళ అంతకుమించి ఇంకెన్ని నియోజకవర్గాలు ప్రకటిస్తారు, ఎక్కడెక్కడ ఏ అభ్యర్థులను ప్రకటిస్తారు చూడాలి.
గంటా శ్రీనివాసును భీమిలి నుంచి get out, useless fellow, get lost అని చంద్రబాబు అన్నారని చెప్పి ప్రముఖ పత్రికలోనే వచ్చింది. మరి ఇంకా భీమిలి కూడా జనసేనకి ఇచ్చేసింటే మరి అక్కడి నుంచి జనసేన అభ్యర్థి ఎవరో ప్రకటిస్తారేమో, ఇట్లా చూడాలి. మొత్తం మీద అయితే వీళ్ళ సభ 28 గ్రాండ్ సక్సెస్ చేసుకోవాలన్నా, టీడీపీ జనసేన కేడర్లో ఉత్సాహం నింపాలన్నా, వీళ్ళ ఆందోళన భయాలు బయటకి కనిపించనీయకూడదన్నా, మీద ఉన్న ఒత్తిడి కొంతైనా తగ్గించుకోవాలి అన్నా ఎన్నో కానీ ప్రకటించాలి. సో ఈరోజు ప్రకటిస్తున్నారట. మరి నిజంగానే ప్రకటించేస్తారా, లేకపోతే చివరి నిమిషంలో మళ్ళీ పిచ్చే మూడని యూటర్న్ తీసుకుంటారా? చూద్దాం.